Telugu biggest reality show Bigg Boss Telugu season 9 ఎంతో ఆసక్తికరంగా, ఉత్కంఠభరితంగా కొనసాగుతూనే ఉంది. ఓ పక్క వారం వారం ఎలిమినేషన్స్లో కంటెస్టెంట్స్ ఒకరి తర్వాత ఒకళ్ళు ఎలిమినేట్ అయ్యి వస్తూ ఉంటే, మరో పక్క హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి బిగ్ బాస్ రకరకాల టాస్కులు పెట్టడం, ఆడించడం, ఏడిపించడం, నవ్వించడం, కవ్వించడం, తిట్టుకోవడం, ఇలా అన్ని రకాల ఎమోషన్స్ని పలికించేలా రకరకాల ఆటలు, టాస్కులు పెడుతూనే ఉన్నారు. మరి ఈ వారంలో అలాంటి టాస్క్లో భాగంగా ఫ్యామిలీ మెంబర్స్ని గుర్తు చేసుకుంటూ, ముఖ్యంగా చిన్నతనంలోని చిన్ననాటి బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ చిల్డ్రన్స్ డే సందర్భంగా బిగ్ బాస్ ఒక టాస్క్ పెట్టారట. ప్రతి హౌస్లో ఉన్న ప్రతి కంటెస్టెంట్కి చిన్ననాటి ఫోటోలని పంపించి ఆ చిన్ననాటి ఫోటోల వెనుక ఉన్న మధుర జ్ఞాపకాలని, తీపి గుర్తులని, బాధలని, కష్టాలని ఒకసారి ఒకరితో ఒకరు పంచుకోవాలి అన్నదే టాస్క్. ఇలాంటి సమయంలోనే మొట్టమొదటిసారిగా హౌస్లో బోరు బోరుమని ఏడుస్తూ అందరి చేత కంటతడి పెట్టించేలా చేశాడు ఎప్పుడూ నవ్వుతూ ఉండే ఇమాన్యువల్. మరి ఇంతకీ ఏం జరిగిందయ్యా అంటే, ఇక హౌస్లో ఉన్న కంటెస్ట్ అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వాళ్ళ చిన్ననాటి ఫోటోలని పట్టుకొని ఆ ఫోటో వెనుక ఉన్న జ్ఞాపకాన్ని, తీపి గుర్తులని, కష్టాలని, బాధలని పంచుకుంటూ వచ్చారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ మాట్లాడుతూ ఉంటే మొదట తనూజ తన చిన్ననాటి ఫోటోను చూపిస్తూ తన జీవితంలో తన తల్లి బెస్ట్ ఫ్రెండ్ అంటూ చెప్పుకొచ్చింది. ఎప్పుడైనా ఏదైనా నేను చెయ్యలేను అని వెనక్కి తగ్గుతూ ఉంటే నువ్వు ఏదైనా సాధించగలవు అంటూ వెన్నుతట్టి ప్రోత్సహిస్తూ ఉండేది. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను వెనక్కి తగ్గియకుండా నా వెన్నంటే ఉంటూ ధైర్యం చెప్తూ మా అమ్మ నన్ను ఇంత దూరం తీసుకురాగలిగింది. ఈరోజు ఒక డైలీ టీవీ సీరియల్లో సీరియల్ యాక్ట్రెస్గా కావచ్చు, ఇలా ఈ రియాలిటీ షోలో కావచ్చు, ఏదైనా నేను కూడా చేయగలను అన్న ధైర్యాన్ని నింపింది తన తల్లే అంటూ ఎమోషనల్ అయిపోతూ తనూజ మాట్లాడింది. ఇక దాని తర్వాత ఇక ఇమాన్యువల్ చెప్పుకొస్తూ అది తన చిన్ననాటి ఫోటో అని తాను తన అన్నయ్య ఉన్న ఒక చిన్ననాటి ఫోటోను చూపిస్తూ కన్నీరు మున్నీరు అయ్యాడు. ఇక అసలు విషయానికి చెప్పుకొస్తూ తన పుట్టడం తన తల్లికి ఇష్టం లేదట. ఎందుకంటే దానికి గల కారణం తన కుటుంబంలో ఉన్న పేదరికమని, తన అన్నయ్య పుట్టడం, అప్పటికే తల్లిదండ్రులు తన అన్నయ్య ముగ్గురు కడుపు నిండా భోజనం చేయడానికి, ముఖ్యంగా తన తల్లి తినడానికి తిండి కూడా లేని ఇబ్బందుల్లో ఉన్న సమయంలో తాను కూడా పుడితే ఇక నలుగురు పిల్లలకి తిండి పెట్టడం చాలా కష్టమని, తాను కడుపుతో ఉన్నప్పుడు తిండి లేక తన తల్లి మట్టి తిన్న రోజులు కూడా ఉన్నాయని, అలా తన తల్లి ఎంతో కష్టపడి ఎన్నో కష్టాలు పడుతూ తనను పెంచింది అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాదు, ఇంకా ఏడుస్తూ తనతో ఉన్న తన చిన్ననాటి అన్నయ్య ఫోటోను చూపిస్తూ, వాడు నాకు అన్నయ్య కంటే తండ్రితో సమానం, నేను మా అన్నయ్య చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డామని, ఎన్నో రకరకాల పనులు చేశామని, తిండి తినడం కోసం వాళ్ళు చెయ్యని కష్టం అంటూ లేదని, చిన్నప్పుడు మూటలు మోస్తూ ఉండేవాళ్ళని, మా అన్నయ్య 20 మూటలు రోజుకు మోస్తే నేను చిన్నవాడినని నా చేత 5 మూటల కంటే ఎక్కువ మోయించేవాడు కాదు. అలా వాడు ఎప్పుడూ నా ఆనందాన్ని, నా సంతోషాన్ని, నా సుఖాన్ని కోరుకునేవాడు. ఇప్పటికీ ఈరోజు ఇలా ఉన్నాను అంటే అది కేవలం నా అన్నయ్య చేసిన ఎన్నో త్యాగాల వల్లే. నా అన్నయ్య నాకు అన్నయ్య కంటే తండ్రితో సమానం అంటూ చిన్నప్పుడు తాను పడ్డ కష్టాల గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అవుతూ ఉంటే చూస్తూ ఉన్న హౌస్ మేట్స్ అందరూ కంటతడి పెట్టుకోవడం మాత్రమే కాదు, ఈ సీన్ ఇప్పుడు చూస్తున్న ప్రతి ప్రేక్షకుడిని కూడా కదిలించేలా చేసింది. ఎప్పుడూ గలగలా మాట్లాడుతూ రకరకాల గెటప్స్లో కనిపిస్తూ తన కామెడీ టైమింగ్తో అందరి మొహాల్లో నవ్వులు పువ్వులు పూయిస్తూ ప్రతి ఒక్కరిని కడుపుబ్బా నవ్వేలా చేసే ఇమాన్యువల్ మొట్టమొదటిసారిగా ఇలా బోరు బోరుమని ఏడుస్తూ కంటతడి పెట్టుకుంటూ ఉన్న ఆ సన్నివేశం చూస్తున్న హౌస్ మేట్స్ని మాత్రమే కాదు, ఇప్పుడు ప్రతి ఒక్కరిని కూడా కదిలించేసిందనే చెప్పాలి. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి బిగ్ బాస్ ఇప్పుడు హౌస్లోని వాళ్ళందరి చేత ఎప్పటి మాదిరిగానే ఒక సందర్భంలో ఏడిపిస్తాడు కాబట్టి ఈసారి తెలుగు సీజన్ 9లో ఆ సందర్భం రానే వచ్చిందని చెప్పాలి. ప్రతి ఒక్కరిని చిన్ననాటి జ్ఞాపకాలని, తల్లిదండ్రులతో ఉన్న మధురానుభూతులని గుర్తు చేసుకోమంటూ పెట్టిన టాస్క్. ఇక చిన్ననాటి ఫోటోలను చూసుకుంటూ దాని వెనక ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అవుతూ ఉంటే ముఖ్యంగా ఇమాన్యువల్ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయాలు మాత్రం అందరినీ కదిలించేశాయి. మరి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.